హాయ్ అందరికీ, నేను మీ ఉదయరాణి, ఉదయరాణి వ్లాగ్స్ స్వాగతం అండి. నేనైతే ఈ వంకాయ మొక్కలు అయితే తీసేద్దాం అనుకుంటున్నాను అండి. ఎందుకంటే ఇవి పెట్టి టూ ఇయర్స్ అవుతుందండి. ఇంక ఇవైతే తీసేసి వేరే మొక్కలు పెడదామని అయితే తీసేస్తా ఉన్నా. ఈ మొక్కలు తీసేసినప్పుడైతే మట్టిలో అంత బలం ఉండదు కదండి. మట్టిలో అయితే ఎరువు కలుపుదామని నేను ఎరువు అంతా కలిపేసానండి. మేక ఎరువు, ఆవు ఎరువు అయితే కలిపాను. కలిపి దీంట్లో అసలు మనం టూ డేస్ అయితే ఆరబెడితే చాలా మంచిదండి. ఇంకా మనకు అంత టైం లేదు, మొక్కలు వేరే మొక్కలు దొరికాయి కదా. ఇంకా అందుకని నేను ఇదైతే వెంటనే ఎత్తుకుంటున్నానండి. దీంట్లోకైతే ఇంక ఎత్తేసి మొక్కలు పెడదామని అయితే ఎత్తుతున్నాను. అసలు మట్టి ఆరబెడితేనండి మనకు దాంట్లో ఏమైనా పురుగులు ఉన్నా ఏమున్నా పోతాయి. ఇంకా అందుకే నాకు ఆరబెట్టడానికి అయితే టైం లేదు. మనం కింద కింద పోసాం కాబట్టి మట్టిని అయితే ఈ మట్టిని అయితే శుభ్రంగా ఊడ్చుకోవాలండి. స్లాబ్ మీద స్లాబ్ మీద మట్టి ఉండడం వల్ల ఏమైందంటే మనకు వాటర్ పడతాయి కదా, వాటర్ పడడం వల్ల అంత చెమ్మలాగా అయిపోతుంది స్లాబ్ మీద. మనకు కొంచెం కాలు కూడా బురద అంటినట్టుగా అనిపి అంటుతుంది కదండి. అందుకైతే నేను శుభ్రంగా ఊడ్చుకొని అయితే ఈ మొక్కలు ఎత్తేసాను. ఈ మొక్కలు అయితే నాటుకోవడానికి అయితే తెచ్చుకుంటున్నానండి. మనకు ఒక టబ్బుకి వచ్చేసి రెండు మొక్కలు పెడితే సరిపోతుందండి. ఇంకా ఎక్కువ పెడితే మనకు కాయలు కూడా ఎక్కువ రావు, మొక్కలు కూడా మంచి గ్రోత్ ఉండవని. అందుకని నేను ఒక టబ్బుకి వచ్చేసి రెండు మొక్కలు పెట్టుకున్నానండి. ఇంకా చిన్న చిన్న బకెట్లోనైతే ఒక్క మొక్క పెట్టాను, దానికి సరిపోతుంది అది. దాంట్లో ఇంకా ఎక్కువ మట్టి ఉండదు కదా, ఒక మొక్క అయితే సరిపోతుంది. ఇంకా నేనైతే పొద్దున్నే పెట్టానండి మొక్కలు. మనకు సాయంత్రం ఇచ్చారు, అయితే ఈ పొద్దున్నే పెట్టాను. పొద్దున్నే పెడితే ఏమైందంటే మనకు ఎండకు వాడిపోయినట్టయితే, అదే మనం సాయంత్రం పెట్టుకున్నాం అనుకో మంచిగా నైట్ అంతా మంచులాగా పడుతుంది కదా, అప్పుడు మొక్క బాగుంటుంది. ఇంకా మనకు సాయంత్రం దొరికింది కాబట్టి పొద్దున కంపల్సరీ పెట్టుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే ఇంకా మరీ సాయంత్రం వరకు వస్తే మొక్క అయితే వాడిపోతుంది కదా. ఇంకా అందుకైతే నేను పెట్టేశాను. ఇంక పెట్టిన తర్వాత మనకు దానికి మంచిగా వాటర్ పోసి పెట్టుకున్నానండి. అసలు చూడాలి సాయంత్రం వరకు ఎలా ఉంటాయో మొక్కలైతే. పక్కన పుదీనా కూడా వచ్చింది కదండి, అది అసలు ఎంత బాగా వచ్చిందో. పుదీనా అయితే బాగా వస్తూ ఉన్నదండి మాకైతే. అసలు తెంపుతూ ఉంటే బాగా వస్తూ ఉన్నది. ఇంకా నేను వేరే టబ్బులు ఉంటేనండి ఈ మట్టి అయితే తీసే మొక్కలు మట్టి కూడా తీసేయకపోదును, దాంట్లో పెట్టుకున్నాను. మనకు టబ్బులు తక్కువ ఉండడం వల్ల ఇంకా ఈ మట్టి తీసేసి దీంట్లో పెట్టుకోవాల్సి వచ్చిందండి. ఇంకా మనకు వంకాయ చెట్లు కూడా బాగా ఏం అవసరం ఉండవండి, ఒక ఐదారు చెట్లు పెడితే సరిపోతాయి, మన ఇంట్లో వరకే కదా సరిపోతాయి. ఇంకా నేను నాకు సరిపోయేంత వరకే పెట్టుకున్నాను. ఇంకా వేరే టబ్బులు ఉంటే వాటిల్లో కూడా మనం వేరే మొక్కలు పెట్టుకోవచ్చు కదా. మనకు పక్కన అయితేనండి మొక్కలు పెట్టుకోవడానికి పెద్ద డ్రమ్ములు అయితే కట్ చేసి పెట్టాను కదా, దాంట్లోనైతే నేను తీగ జాతి మొక్కలు పెడదామని అయితే దాన్ని అయితే ప్రిపేర్ చేసుకున్నాను అండి. ఎందుకంటే పెద్ద పెద్ద తీగ జాతి మొక్కలకు పెద్ద డబ్బులు అయితేనండి వాటిలో.